పోలీస్ డిపార్ట్మెంట్లో పశ్చిమ గోదావరి జిల్లాలో పనిచేస్తూ ఆకస్మిక మరణానికి గురైన A.G.S. మూర్తి గారి యొక్క కుటుంబానికి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు వేల పన్నెండవ బ్యాచ్కు చెందిన సబ్ ఇన్స్పెక్టర్లు అందరూ కలిసి మూర్తి గారి యొక్క పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆర్థికంగా ఆదుకునే సదుద్దేశంతో ముప్పై లక్షల రూపాయలను రెండు వేల పన్నెండు batch A P T S welfare fund నుండి వారి కుటుంబానికి అందజేసినారు. మరియు ఏలూరు జోన్ రెండు వేల పన్నెండు బ్యాచ్కు సంబంధించిన సీల ద్వారా లక్ష యాభై ఎనిమిది వేలు రూపాయలను మరియు మూర్తితో ట్రైనింగ్ చేసిన పదమూడవ స్క్వాడ్ వారు లక్ష పదివేలు రూపాయలను కుటుంబానికి అందజేశామని తెలియచేసినారు. ఈ సందర్భంగా రెండు వేల పన్నెండు బ్యాచ్ ఉమ్మడి రాష్ట్రం సీలు మాట్లాడుతూ మూర్తి సి గారు పోలీసు ఉద్యోగంపై ఉన్నటువంటి మమకారంతో ఎస్ఐగా రెండు వేల పన్నెండులో ఎంపిక కాబడి మొదటగా కృష్ణా జిల్లా ఈ కొండూరు, మచిలీపట్నం, పశ్చిమ గోదావరి జిల్లా Achanta, Narsapuram rural, Palakollu town, Palakoderu, Bhimavaram two town, Kalla, Peravali మరియు తణుకు రూరల్ పోలీస్ స్టేషన్లలో పనిచేసి అధికారులు మరియు ప్రజలతో మన్ననలను పొందినట్లు సహ ఉద్యోగులతో మరియు సిబ్బందితో ఆయన మెలిగిన తీరు అద్భుతం అని, ఆయనను కోల్పోవడం మా బ్యాచ్ దురదృష్టం అని, ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆ కుటుంబానికి తమ యొక్క ప్రగాఢ సానుభూతి రెండు వేల పన్నెండవ బ్యాచ్ తరపున ఉమ్మడి రాష్ట్రం ఎస్ఐలు తెలియచేసినారు. ఈ సందర్భంగా ఏలూరు రేంజ్ సీలు మాట్లాడుతూ మూర్తి పిల్లల భవిష్యత్ నిమిత్తం నాలుగు లక్షలు ఆర్థిక సహాయం అందించిన పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
తమ్ముడు లేని లోటు తీరుస్తామని అందరికి భరోసా ఇవ్వడం జరిగింది. ఫ్యూచర్లో ఏ కష్టం వచ్చినా కూడా తమ్ముడు లేని లోటు తీరుస్తాం.
అవునండి, అది సార్ ఒకసారి తిరగండి.
సరే జరగండి అదే కొందరు సరిపోయారు.
రమేష్, లైట్.
ఒకసారి పట్టుకుని ఉండండి సార్, ఒక్క నిమిషం. సార్, ఒక్క నిమిషం.
చాలలేరా?
ఉన్నోళ్ళు.
అటు వెళ్ళండి, మీరు అటు వెళ్ళండి. కనపడండి, పర్లేదు.
బుట్టలోపేటలోని వైర్ కట్ అయిందండి, చేస్తున్నారు. అవును సార్.
ఇది మా స్టేట్ కంబైన్డ్ స్టేట్ అసోసియేషన్ నుంచి ఇచ్చే పదిహేను
బాబు పదిహేను లక్షలు, పాపకు పదిహేను లక్షలు.
లక్షలు మీకు ఇవ్వడం జరుగుతుంది
బయట పెట్టి కొడితే అందులో పడుతుంది.
ఇలా అయితేనే మొత్తం
అందులో పడుతుంది.
సార్, ఒక ఇద్దరు అట్టు వెళ్ళిపోండి సార్.
అనేది. అంటే మేము అకౌంట్ ఫర్ చేసుకోవడం కోసం మేమంతా ఒక మెయింటైన్ చేస్తున్నాం, వేరేలా భావించద్దు. వాళ్ళకి అది ఎఫ్డీనా పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ బాండ్ అందులోనూ ఏదో ఒకటి మేము మళ్ళీ ఎంక్వైరీ చేస్తున్నాం దాని గురించి కూడా. అది మాకు తోచింది మేము సజెస్ట్ చేస్తాం, మీరేమైనా చెప్పినా కూడా దాంట్లో డిపాజిట్ చేస్తాం. చెరొక పద్దెనిమిది లక్షలు, పదిహేను ప్లస్ మూడు, పదిహేను ప్లస్ మూడు.
హైట్లో ఉన్న వెళ్తే ఇంకా వస్తారు.
బాబు దివండి రమేష్.
చేస్తున్నా చేస్తున్నా. ఓకే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పండి సార్. లాక్కున్నారండి లోపలికి.
చేతిలో
ఎవరో ఒకళ్ళు అన్నయ్య
అమ్మ నీ చేతిలో పెట్టుకున్నా.
పిల్లలకి ప్రయారిటీ ఇవ్వమన్నారు కాబట్టి మొత్తం అంతా పిల్లలకే ఇచ్చాం. ఫ్యామిలీ మా ఫీలింగ్ ఇప్పుడు మా మన ఫ్యామిలీ అన్నట్టుగానే ఉంటుంది మీ విషయంలో.